ఇక రేషన్కు సంబంధించి మిగిలినటువంటి ఏరియాలను కూడా పరిశీలిస్తున్నామని తెలిపారు తాజాగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఇంటింటికి రేషన్ కాకుండా మనకు రేషన్ షాపుల వద్ద రేషన్ పంపిణీకి ఆలోచిస్తున్నట్లుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది అయితే జూలై ఒకటి నుంచి కొన్ని ప్రాంతాలలో మనకు రేషన్ పంపిణీలో భారీ మార్పులు అయితే చోటు చేసుకుని ఉన్నాయి అందులో భాగంగానే రేషన్ కార్డులు ఉన్న వారికి జూలై నుంచి రాగులు పంపిణీ చేస్తామని పౌర సరఫరాల శాఖ తెలిపింది ప్రస్తుతం రాయలసీమలో ఉన్నటువంటి ఎనిమిది జిల్లాలలో వీటిని పంపిణీ చేస్తుండగా మిగతా జిల్లాలకు కూడా దీన్ని విస్తరించనున్నారు అటు జూలై నుంచి శ్రీ సత్యసాయి చిత్తూరు తిరుపతి జిల్లాలలో రేషన్ కార్డుదారులకు జొన్నలు కూడా పంపిణీ చేయనున్నారు రాగులు జనులు ఇష్టం లేని వారు పూర్తిగా బియ్యం తీసుకోవచ్చు సో బాగా గుర్తుపెట్టుకోండి మీకు మూడు కేజీల మూడు కేజీల బియ్యానికి బదులు ఒక కేజీ రాగులతో పంపిణీ చేస్తారు అలాగే మనకు ఈ యొక్క ఎనిమిది జిల్లాలలో రాయలసీమలో ఉన్నటువంటి ఎనిమిది జిల్లాలలో ఇవైతే పంపిణీ చేస్తారనమాట అందులో భాగంగానే జొన్నలు రాగులు అలాగే మనకు బియ్యం ఇవన్నీ కూడా పంపిణీ చేస్తారు అందులో మీకు ఇవి జొన్నలు రాగులు వద్దనుకుంటే పూర్తిగా బియ్యం కూడా తీసుకోవచ్చు లేదు మీకు ఒక పది కిలోలు బియ్యం వస్తాయి అనుకోండి పది కిలో మూడు కిలోలు పట్టించి ఒక కేజీ రాగులు తీసుకోవచ్చు ఒక కేజీ జొన్నలు తీసుకోవచ్చు అలాగే మనకు ఈ యొక్క ఇష్టం లేనటువంటి వాళ్ళు మాకు బియ్యం ఇచ్చివే అని చెప్పేసి తీసుకోవచ్చు ఎందుకంటే చాలా మంది బియ్యాన్ని అమ్ముకుంటున్నారండి రేషన్ బియ్యాన్ని చాలామంది తినకుండా అమ్ముకుంటున్నారు సో ఈ కారణం చేత మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అంటే గత ప్రభుత్వమే ఇదైతే మనకు స్టార్ట్ చేసింది ఈ స్కీమ్ అయితే అంటే రాగులు జొన్నలు పంపిణీ చేసేదాన్ని అయితే ఇప్పుడు ఈ యొక్క మనకు నారా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఏంటంటే పర్టికులర్గా అందరికీ అందాలి ప్రతి ఒక్కరికి ఇవ్వాలి అనేది రూల్ అయితే మనకు పాస్ అనమాట ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా అయితే అందబోతున్నాయి మనకు పైలట్ ప్రాజెక్ట్ కింద మనకు రాయలసీమ జిల్లాలో ఎనిమిది జిల్లాలైతే పంపిణీ చేస్తారు మిగిలినటువంటి జిల్లాలకి వన్ బై వన్ అయితే మనకు విస్తరిస్తూ తీసుకొస్తారనమాట అయితే ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారుడికి మరొక శుభవార్తను కూడా అందించింది మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే గతంలో మనకు ఈ యొక్క పండుగలు వచ్చినప్పుడు ఎటువంటి కానుకలు అయితే ఇచ్చేవాళ్ళు కాదు కానీ ఇప్పుడు మనకు పండుగలు వస్తే మనకు చంద్రాన్న కానుకలు అయితే పంపిణీ చేస్తారు ఎలాగంటే మనకు సంక్రాంతి వచ్చింది అనుకోండి మనకు చంద్రన్న సంక్రాంతి కానుక ఇస్తారు అనమాట సో పండుగ కానుకలు అలాగే క్రిస్మస్ వచ్చినప్పుడు మనకు క్రిస్మస్ కానుక తీస్తారు ఇక రంజాన్ వచ్చినప్పుడు చంద్రన్న రంజాన్ తోఫా అని చెప్పేసి ఇస్తారనమాట అందులో మనకు నెయ్యి నూనె బెల్లం అలాగే కందిపప్పు మనకు కొన్ని రకాలైనటువంటి దాదాపు ఒక ఏడు ఎనిమిది రకాలైనటువంటి వస్తువులన్నీ కూడా కలిపి రేషన్ బియ్యంతో కూడా ఉచితంగా అయితే పంపిణీ చేస్తారు సో ఇదంతా కూడా మనకు ఇక్కడి నుంచి అయితే మనకు స్టార్ట్ అయితే అవుతుంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతాయి వచ్చే నెల నుంచి మనకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ కూడా మనకు మనకు ఆదేశాలు కూడా జారీ చేసినట్లుగా అభ్యర్థి వస్తూ ఉన్నాయి అంటే కొత్తగా ఎవరైనా రేషన్ కార్డు కావాలనుకుంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు వచ్చే నెలనైతే మనకు అప్లికేషన్స్ లాగిన్ పోర్టల్ అంతా కూడా మనకు వర్క్ అవుతుంది అనమాట కొత్తగా రేషన్ కార్డు కావాలని తీసుకోవచ్చు అలాగే కొత్త రేషన్ కార్డు ఇప్పుడు ప్రజెంట్ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రేషన్ కార్డు ప్లేస్లో వీళ్ళు మళ్ళీ కొత్త కార్డు తీస్తారనమాట సో ఎందుకంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్డు పైన వాళ్ళ ఫోటోలు ఉన్నాయి ఈసారి ఇచ్చేటువంటి ఈ యొక్క రేషన్ కార్డుల పైన మళ్ళీ వీళ్ళు ఫోటోలు వస్తాయి మీరు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు పెన్షన్ కార్డులు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా అయితే పంపిణీ చేస్తారో సో అదేవిధంగా మనకు ఈ యొక్క రేషన్ కార్డు కొడితే పంపిణీ చేస్తారు అనమాట అంటే కొత్తగా అర్హతలు ఏమి చూడరు కానీ నేరుగా ఈ యొక్క పాత రేషన్ కార్డు ఉన్నటువంటి దాంట్లో మన కొత్త రేషన్ కార్డు అయితే ఇంటికి తెచ్చి చేస్తారు సో తెచ్చి చేసిన తర్వాత మనం ఇక్కడ నుంచి పాత పాత రేషన్ కార్డుని పక్కన పారేసి ఈ కొత్త రేషన్ కార్డునైతే మనం ఇక్కడి నుంచి రన్నింగ్లోకి వచ్చి అనమాట సో ఈ విధానంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రేషన్కు సంబంధించి అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట సో మనకు గతంలో పెట్టినటువంటి రూల్స్ని మ్యాక్సిమం మనకు రేషన్ కార్డుకు సంబంధించి కూడా పెట్టేటువంటి అవకాశం అయితే ఉంటుంది సో నాలుగు చక్రాల వాహనం మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు సో ఇవన్నీ కూడా అయితే మనకు యథతంగా అమలయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది ఎందుకంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఈ యొక్క రేషన్ కావచ్చు పెన్షన్ కావచ్చు వీటన్నిటికి సంబంధించి మనకు వన్ బై వన్ అయితే మనకు సర్టిఫికేట్ చేస్తూ వస్తున్నారన్నమాట ఈ నేపథ్యంలో మనకు ఎండియూ వాహనాలపైన తొలిసారి మనకైతే స్పందించి ఈ విధానం తీసుకొచ్చారు ఇంకా ఒకవేళ మీరు మీ ఏరియాలో కనుక బియ్యం వచ్చి బియ్యం బండి వచ్చే టైంకి మీరు కనుక ఇంట్లో కనుక లేకపోతే మీరు సమస్యలు కనుక ఎదుర్కొంటూ ఉంటే మీరు అది పనిగా వెయిట్ చేసి సెలవు పెట్టుకొని లేదా పనికి వెళ్లకుండా ఇంట్లో ఉండి తీసుకోవాల్సిన పరిస్థితి ఉండి మీరు కనుక కంప్లైంట్ చేస్తే మీ ఏరియా కూడా ఈ యొక్క వాహనాల ద్వారా రేషన్ అయితే ఆపేసి మిమ్మల్ని కూడా డైరెక్ట్గా అక్కడికి రేషన్ షాపుల దగ్గర తీసుకెళ్లేటువంటి వచ్చి తీసుకోవడం అని చెప్పేటటువంటి అవకాశం అయితే ఉంటుంది ఆల్రెడీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలా ఏరియాస్లో మనకు ఈ విధంగా కొంతమంది అయితే మనకు కంప్లైంట్స్ ఇచ్చారన్నమాట మాకు ఇబ్బందిగా ఉంటుంది మేము బియ్యం తీసుకోలేకపోతున్నాము ప్రతి నెల మేము పనులకు వెళ్లాల్సి వస్తుంది అదే మేము రేషన్ షాప్లో కానీ అయితే పనికి వెళ్ళి వచ్చిన తర్వాత సాయంత్రం అయినా తీసుకుంటాం కానీ ఇప్పుడు రేషన్ వెహికల్ వచ్చేసి మార్నింగ్ టైంలో వచ్చేస్తుంది పదకొండు గంటల పన్నెండు గంటల టైంలో వస్తుంది ఆ టైంలో మేము పనికి వెళ్ళాలి అదే మాకైతే సాయంత్రం నాలుగు గంటలకైనా సరే పన్నెండు ఇంటికి వచ్చేసిన తర్వాత నాలుగు నుంచి పోయి రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి కూర్చొని ఐదు ఆరు ఏడు లోపలైనా సరే మేము రేషన్ తెచ్చుకోగలుగుతామని చెప్పి చాలామంది కంప్లైంట్స్ అయితే మనకు డ్రాబ్యాక్ అయితే వచ్చిందనమాట సో ఈ నేపథ్యంలో మనకు ఈ యొక్క ఎండియు వాహనాల ద్వారా ఇచ్చేటువంటి రేషన్లో కీలక మార్పులు అయితే మనకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేసి కొన్ని ప్రాంతాలలో దీన్నైతే పూర్తిగా రద్దు చేసింది మిగతా కొన్ని ప్రాంతాల్లో అయితే మనకు ఇంటింటికి రేషన్ పంపిణీ అయితే వచ్చే నెల ఉంటుంది సో పై వచ్చిన ఎలా ఉంటుంది ప్రజలంటే సో పై వచ్చే నెలలో మనకు ఈ యొక్క ఎండియు వాహనాలను అయితే తీసేసే అవకాశం కూడా ఉండొచ్చు లేదా ఈ వాహనాలను మళ్ళీ కొనసాగించే అవకాశం ఉండొచ్చు ఏదేమైనా ప్రజా వ్యతిరేకతని దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతం ఉన్నటువంటి మనకు ఏదైతే ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ముగ్గురు కలిపి కూటమిగా ఏర్పడి ప్రభుత్వం అయితే చేస్తున్నారో వీళ్ళు ప్రజా వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకుని మాత్రమే నెక్స్ట్ అడుగు వన్ బై వన్ అయితే ముందుకు వేసుకుంటూ వెళ్తారు సో అందులో భాగంగానే వ్యతిరేకత తీవ్రంగా కనుక వచ్చినట్లయితే మనకు తిరిగి అయితే ప్రారంభిస్తారనమాట ఒకవేళ వ్యతిరేకత లేకపోతే మాకు ఇదే బాగుంది రేషన్ షాప్కి వెళ్ళి తీసుకోవడం మాకు బాగుంది మాకు కన్వీనెంట్గా ఉంది అని చెప్పేసి వీళ్ళు కనుక చెప్పినట్లయితే అంటే ప్రజా ప్రజలందరూ కూడా కనుక అంగీకరించినట్లయితే ఇక నుంచి డైరెక్ట్గా మనకు రేషన్ షాప్ ద్వారా రేషన్ ఇస్తారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క రేషన్ దారులందరికీ కూడా ప్రతి నెలలో ఇచ్చేటువంటి ఈ యొక్క రేషన్లలో చాలాగా మనకు భారీ మార్పులను అయితే చేసిందనమాట సో గతంలో చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క రేషన్ ఇచ్చేటప్పుడు మనకు ఇంటి వద్దకే ఎండియు వాహనాల ద్వారా మనకు మన యొక్క స్ట్రీట్లోకి వెహికల్ వచ్చినప్పుడు అక్కడికి మేము వెళ్ళి రేషన్ అయితే తీసుకునే వాళ్ళం కానీ ఇప్పుడు ఈ యొక్క పరిస్థితి నుంచి కొంతమందికి మినహాయింపు ఇచ్చారు ఎవరెవరికంటే గిరిజన కాలనీస్లో నివసించేటువంటి వారు ఊరికి దూరంగా గిరిజన ప్రాంతాలలో నివసించేటువంటి వారందరికీ ఇక నుంచి ఇంటింటికి రేషన్ అయితే పంపిణీ చేయరు దాన్ని నిలిపివేశారు ఎందుకు నిలిపివేశారంటే వాళ్ళు చాలామంది మాకు పనికి మా పని మానుకొని మేమైతే ఇంటి దగ్గర రేషన్ బండి కోసం ఉండాల్సి వస్తుంది మా రోజు డైలీ కూలీకి వెళ్ళేటువంటి లేబర్లవి మాకు ఇబ్బంది అయిపోతుంది మా ఏరియాకి వెహికల్ వచ్చినప్పుడు మేము లేకపోతే ఇక తిరిగి మాకు బియ్యం వేయడం లేదని చెప్పేసి చాలామంది కంప్లైంట్స్ అయితే రేస్ చేశారనమాట సో ఈ యొక్క కంప్లైంట్స్ అన్నింటినీ కూడా పరిగణలో తీసుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ యొక్క గిరిజన ప్రాంతాల్లో ఎండియు వాహనాల ద్వారా ఇచ్చేటువంటి రేషన్ రేషన్ పంపిణీకి అయితే వచ్చే నెల అనగా జూలై నెల ఒకటో తేదీ నుంచి బ్రేక్ అయితే వేసిందనమాట జూలై నెల ఒకటి నుంచి ఈ యొక్క ఇంటింటికి రేషన్ అయితే గిరిజన ప్రాంతాల్లో ఉండదు సో దీనికి ఆదేశాలు ఆల్రెడీ జారీ కూడా చేశారు ఇక రేషన్కు సంబంధించి మిగిలినటువంటి ఏరియాలను కూడా పరిశీలిస్తున్నామని తెలిపారు తాజాగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఇంటింటికి రేషన్ కాకుండా మనకు రేషన్ షాపుల వద్ద రేషన్ పంపిణీకి ఆలోచిస్తున్నట్లుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది అయితే జూలై ఒకటి నుంచి కొన్ని ప్రాంతాలలో మనకు రేషన్ పంపిణీలో భారీ మార్పులు అయితే చోటు చేసుకుని ఉన్నాయి అందులో భాగంగానే రేషన్ కార్డులు ఉన్న వారికి జూలై నుంచి రాగులు పంపిణీ చేస్తామని పౌర సరఫరాల శాఖ తెలిపింది ప్రస్తుతం రాయలసీమలో ఉన్నటువంటి ఎనిమిది జిల్లాలలో వీటిని పంపిణీ చేస్తుండగా మిగతా జిల్లాలకు కూడా దీన్ని విస్తరించనున్నారు అటు జూలై నుంచి శ్రీ సత్యసాయి చిత్తూరు తిరుపతి జిల్లాలలో రేషన్ కార్డుదారులకు జనులు కూడా పంపిణీ చేయనున్నారు రాగులు జనులు ఇష్టం లేని వారు పూర్తిగా బియ్యం తీసుకోవచ్చు సో బాగా గుర్తుపెట్టుకోండి మీకు మూడు కేజీల మూడు కేజీల బియ్యానికి బదులు ఒక కేజీ రాగులైతే పంపిణీ చేస్తారు అలాగే మనకు ఈ యొక్క ఎనిమిది జిల్లాలలో రాయలసీమలో ఉన్నటువంటి ఎనిమిది జిల్లాలలో ఇవైతే పంపిణీ చేస్తారనమాట అందులో భాగంగానే జొన్నలు రాగులు అలాగే మనకు బియ్యం ఇవన్నీ కూడా పంపిణీ చేస్తారు అందులో మీకు ఇవి జొన్నలు రాగులు వద్దనుకుంటే పూర్తిగా బియ్యం కూడా తీసుకోవచ్చు లేదు మీకు ఒక పది కిలోలు బియ్యం వస్తాయి అనుకోండి పది కిలో మూడు కిలోలు పట్టించి ఒక కేజీ రాగులు తీసుకోవచ్చు ఒక కేజీ జొన్నలు తీసుకోవచ్చు అలాగే మనకు ఈ యొక్క ఇష్టం లేనటువంటి వాళ్ళు మాకు బియ్యం ఇచ్చివే అని చెప్పేసి తీసుకోవచ్చు ఎందుకంటే చాలామంది బియ్యాన్ని అమ్ముకుంటున్నారండి రేషన్ బియ్యాన్ని చాలామంది తినకుండా అమ్ముకుంటున్నారు సో ఈ కారణం చేత మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అంటే గత ప్రభుత్వమే ఇదైతే మనకు స్టార్ట్ చేసింది ఈ స్కీమ్ అయితే అంటే రాగులు జొన్నలు పంపిణీ చేసేదాన్ని అయితే ఇప్పుడు ఈ యొక్క మనకు నారా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఏంటంటే పర్టికులర్గా అందరికీ అందాలి ప్రతి ఒక్కరికి ఇవ్వాలి అని రూల్ అయితే మనకు పాస్ అనమాట ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా అయితే అందబోతున్నాయి మనకు పైలట్ ప్రాజెక్ట్ కింద మనకు రాయలసీమ జిల్లాలో ఎనిమిది జిల్లాల్లో అయితే పంపిణీ చేస్తారు మిగిలినటువంటి జిల్లాలకి వన్ బై వన్ అయితే మనకు విస్తరిస్తూ తీసుకొస్తారనమాట అయితే ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారుడికి మరొక శుభవార్తను కూడా అందించింది మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే గతంలో మనకు ఈ యొక్క పండుగలు వచ్చినప్పుడు ఎటువంటి కానుకలు అయితే ఇచ్చేవాళ్ళు కాదు కానీ ఇప్పుడు మనకు పండుగలు వస్తే మనకు చంద్రాన్న కానుకలు అయితే పంపిణీ చేస్తారు ఎలాగంటే మనకు సంక్రాంతి వచ్చింది అనుకోండి మనకు చంద్రన్న సంక్రాంతి కానుక తీస్తారు అనమాట సో పండుగ కానుకలు అలాగే క్రిస్మస్ వచ్చినప్పుడు మనకు క్రిస్మస్ కానుక తీస్తారు ఇక రంజాన్ వచ్చినప్పుడు చంద్రన్న రంజాన్ తోఫా అని చెప్పేసి ఇస్తారనమాట అందులో మనకు నెయ్యి నూనె బెల్లం అలాగే కందిపప్పు మనకు కొన్ని రకాలైనటువంటి దాదాపు ఒక ఏడు ఎనిమిది రకాలైనటువంటి వస్తువులన్నీ కూడా కలిపి రేషన్ బియ్యంతో కూడా ఉచితంగా అయితే పంపిణీ చేస్తారు సో ఇదంతా కూడా మనకు ఇక్కడి నుంచి అయితే మనకు స్టార్ట్ అయితే అవుతుంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతాయి వచ్చే నెల నుంచి మనకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ కూడా మనకు మనకు ఆదేశాలు కూడా జారీ చేసినట్లుగా అభ్యర్థి వస్తూ ఉన్నాయి అంటే కొత్తగా ఎవరైనా రేషన్ కార్డు కావాలనుకుంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు వచ్చే నెలనైతే మనకు అప్లికేషన్స్ లాగిన్ పోర్టల్ అంతా కూడా అయితే మనకు వర్క్ అవుతుందనమాట కొత్తగా రేషన్ కార్డు కావాలని తీసుకోవచ్చు అలాగే కొత్త రేషన్ కార్డ్ ఇప్పుడు ప్రజెంట్ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రేషన్ కార్డు ప్లేస్లో వీళ్ళు మళ్ళీ కొత్త కార్డు తీస్తారనమాట సో ఎందుకంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్డు పైన వాళ్ళ ఫోటోలు ఉన్నాయి ఈసారి ఇచ్చేటువంటి ఈ యొక్క రేషన్ కార్డుల పైన మళ్ళీ వీళ్ళు ఫోటోలు వస్తాయి మీరు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు పెన్షన్ కార్డులు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా అయితే పంపిణీ చేస్తారో సో అదే విధంగా మనకు ఈ యొక్క రేషన్ కార్డు కొడితే పంపిణీ చేస్తారు అనమాట అంటే కొత్తగా అర్హతలు ఏం చూడరు కానీ నేరుగా ఈ యొక్క పాత రేషన్ కార్డు ఉన్నటువంటి దాంట్లో మన కొత్త రేషన్ కార్డు అయితే ఇంటికి తెచ్చి చేస్తారు సో తెచ్చి చేసిన తర్వాత మనం ఇక్కడ నుంచి పాత పాత రేషన్ కార్డుని పక్కన పారేసి ఈ కొత్త రేషన్ కార్డుని అయితే మనం ఇక్కడ నుంచి రన్నింగ్లోకి వచ్చి చేస్తాం అనమాట సో ఈ విధానంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రేషన్కు సంబంధించి అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట సో మనకు గతంలో పెట్టినటువంటి రూల్స్ని మ్యాక్సిమం మనకు రేషన్ కార్డుకు సంబంధించి కూడా పెట్టేటువంటి అవకాశం అయితే ఉంటుంది సో నాలుగు చక్రాల వాహనం మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు సో ఇవన్నీ కూడా అయితే మనకు యథతంగా అమలయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది ఎందుకంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఈ యొక్క రేషన్ కావచ్చు పెన్షన్ కావచ్చు వీటన్నిటికి సంబంధించి మనకు వన్ బై వన్ అయితే మనకు సర్టిఫికేట్ చేస్తూ వస్తున్నారన్నమాట ఈ నేపథ్యంలో మనకు ఎండియూ వాహనాలపైన తొలిసారి మనకైతే స్పందించి ఈ విధానం తీసుకొచ్చారు ఇంకా ఒకవేళ మీరు మీ ఏరియాలో కనుక బియ్యం వచ్చి బియ్యం బండి వచ్చే టైంకి మీరు కనుక ఇంట్లో కనుక లేకపోతే మీరు సమస్యలు కనుక ఎదుర్కొంటూ ఉంటే మీరు అది పనిగా వెయిట్ చేసి సెలవు పెట్టుకొని లేదా పనికి వెళ్ళకుండా ఇంట్లో ఉండి తీసుకోవాల్సిన పరిస్థితి ఉండి మీరు కనుక కంప్లైంట్ చేస్తే మీ ఏరియా కూడా ఈ యొక్క వాహనాల ద్వారా రేషన్ అయితే ఆపేసి మిమ్మల్ని కూడా డైరెక్ట్గా అక్కడికి రేషన్ షాపుల దగ్గర తీసుకెళ్లేటువంటి వచ్చి తీసుకోండి అని చెప్పేటటువంటి అవకాశం అయితే ఉంటుంది ఆల్రెడీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలా ఏరియాస్లో మనకు ఈ విధంగా కొంతమంది అయితే మనకు కంప్లైంట్స్ ఇచ్చారన్నమాట మాకు ఇబ్బందిగా ఉంటుంది మేము బియ్యం తీసుకోలేకపోతున్నాము ప్రతి నెల మేము పనులకు వెళ్లాల్సి వస్తుంది అదే మేము రేషన్ షాప్లో కానీ అయితే పనికి వెళ్ళి వచ్చిన తర్వాత సాయంత్రం అయినా తీసుకుంటాం కానీ ఇప్పుడు రేషన్ వెహికల్ వచ్చేసి మార్నింగ్ టైంలో వచ్చేస్తుంది పదకొండు గంటల పన్నెండు గంటల టైంలో వస్తుంది ఆ టైంలో మేము పనికి వెళ్ళాలి అదే మాకైతే సాయంత్రం నాలుగు గంటలకైనా సరే నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత నాలుగు నుంచి పోయి రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి కూర్చొని ఐదు ఆరు ఏడు లోపలైనా సరే మేము రేషన్ తెచ్చుకోగలుగుతాము ఇప్పుడు చాలామంది కంప్లైంట్స్ అయితే మనకు డ్రాబ్యాక్ అయితే వచ్చిందనమాట సో ఈ నేపథ్యంలో మనకు ఈ యొక్క ఎండియు వాహనాల ద్వారా ఇచ్చేటువంటి రేషన్లో కీలక మార్పులైతే మనకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేసి కొన్ని ప్రాంతాలలో దీన్నైతే పూర్తిగా రద్దు చేసింది మిగతా కొన్ని ప్రాంతాల్లో అయితే మనకు ఇంటింటికి రేషన్ పంపిణీ అయితే వచ్చే నెల ఉంటుంది సో పై వచ్చే నెల ఎలా ఉంటుంది ప్రజలంటే సో పై వచ్చే నెలలో మనకు ఈ యొక్క ఎండియు వాహనాలను అయితే తీసేసే అవకాశం కూడా ఉండొచ్చు లేదా ఈ వాహనాలను మళ్ళీ కొనసాగించే అవకాశం ఉండొచ్చు ఏదేమైనా ప్రజా వ్యతిరేకతని దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతం ఉన్నటువంటి మనకు ఏదైతే ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ముగ్గురు కలిపి కూటమిగా ఏర్పడి ప్రభుత్వం అయితే చేస్తున్నారో వీళ్ళు ప్రజా వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకుని మాత్రమే నెక్స్ట్ అడుగు వన్ బై వన్ అయితే ముందుకు వేసుకుంటూ వెళ్తారు సో అందులో భాగంగానే వ్యతిరేకత తీవ్రంగా కనుక వచ్చినట్లయితే మనకు తిరిగి అయితే ప్రారంభిస్తారనమాట ఒకవేళ వ్యతిరేకత లేకపోతే మాకు ఇదే బాగుంది రేషన్ షాప్కి వెళ్ళి తీసుకోవడం మాకు బాగుంది మాకు ఉంది ఉందని చెప్పేసి వీళ్ళు కనుక చెప్పినట్లయితే అంటే ప్రజా ప్రజలందరూ కూడా కనుక అంగీకరించినట్లయితే ఇక నుంచి డైరెక్ట్గా మనకు రేషన్ షాపుల ద్వారా రేషన్ ఇస్తారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క రేషన్ దారులందరికీ కూడా ప్రతి నెలలో ఇచ్చేటువంటి ఈ యొక్క రేషన్లలో చాలాగా మనకు భారీ మార్పులను అయితే చేసిందనమాట సో గతంలో చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క రేషన్ ఇచ్చేటప్పుడు మనకు ఇంటి వద్దకే ఎండియు వాహనాల ద్వారా మనకు మన యొక్క స్ట్రీట్లోకి వెహికల్ వచ్చినప్పుడు అక్కడికి మేము వెళ్ళి రేషన్ అయితే తీసుకునే వాళ్ళం కానీ ఇప్పుడు ఈ యొక్క పరిస్థితి నుంచి కొంతమందికి మినహాయింపు ఇచ్చారు ఎవరెవరికంటే గిరిజన కాలనీస్లో నివసించేటువంటి వారు ఊరికి దూరంగా గిరిజన ప్రాంతాలలో నివసించేటువంటి వారందరికీ ఇక నుంచి ఇంటింటికి రేషన్ అయితే పంపిణీ చేయరు దాన్ని నిలిపివేశారు ఎందుకు నిలిపివేశారంటే వాళ్ళు చాలామంది మాకు పనికి మా పని మానుకొని మేమైతే ఇంటి దగ్గర రేషన్ బండి కోసం ఉండాల్సి వస్తుంది మా రోజు డైలీ కూలీకి వెళ్ళేటువంటి లేబర్లవి మాకు ఇబ్బంది అయిపోతుంది మా ఏరియాకి వెహికల్ వచ్చినప్పుడు మేము లేకపోతే ఇక తిరిగి మాకు బియ్యం వేయడం లేదని చెప్పేసి చాలామంది కంప్లైంట్స్ అయితే రేస్ చేశారనమాట సో ఈ యొక్క కంప్లైంట్స్ అన్నింటినీ కూడా పరిగణలో తీసుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ యొక్క గిరిజన ప్రాంతాల్లో ఎండియు వాహనాల ద్వారా ఇచ్చేటువంటి రేషన్ రేషన్ పంపిణీకి అయితే వచ్చే నెల అనగా జూలై నెల ఒకటో తేదీ నుంచి బ్రేక్ అయితే వేసిందనమాట జూలై నెల ఒకటి నుంచి ఈ యొక్క ఇంటింటికి రేషన్ అయితే గిరిజన ప్రాంతాల్లో ఉండదు సో దీనికి ఆదేశాలు ఆల్రెడీ జారీ కూడా చేశారు ఇక రేషన్కు సంబంధించి మిగిలినటువంటి ఏరియాలను కూడా పరిశీలిస్తున్నామని తెలిపారు తాజాగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఇంటింటికి రేషన్ కాకుండా మనకు రేషన్ షాపుల వద్ద రేషన్ పంపిణీకి ఆలోచిస్తున్నట్లుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది అయితే జూలై ఒకటి నుంచి కొన్ని ప్రాంతాలలో మనకు రేషన్ పంపిణీలో భారీ మార్పులు అయితే చోటు చేసుకొని ఉన్నాయి అందులో భాగంగానే రేషన్ కార్డులు ఉన్న వారికి జూలై నుంచి రాగులు పంపిణీ చేస్తామని పౌర సరఫరాల శాఖ తెలిపింది ప్రస్తుతం రాయలసీమలో ఉన్నటువంటి ఎనిమిది జిల్లాలలో వీటిని పంపిణీ చేస్తుండగా మిగతా జిల్లాలకు కూడా దీన్ని విస్తరించనున్నారు అటు జూలై నుంచి శ్రీ సత్యసాయి చిత్తూరు తిరుపతి జిల్లాలలో రేషన్ కార్డుదారులకు జొన్నలు కూడా పంపిణీ చేయనున్నారు రాగులు జనులు ఇష్టం లేని వారు పూర్తిగా బియ్యం తీసుకోవచ్చు సో బాగా గుర్తుపెట్టుకోండి మీకు మూడు కేజీల మూడు కేజీల బియ్యానికి బదులు ఒక కేజీ రాగులైతే పంపిణీ చేస్తారు అలాగే మనకు ఈ యొక్క ఎనిమిది జిల్లాలలో రాయలసీమలో ఉన్నటువంటి ఎనిమిది జిల్లాలలో ఇవైతే పంపిణీ చేస్తారనమాట అందులో భాగంగానే జొన్నలు రాగులు అలాగే మనకు బియ్యం ఇవన్నీ కూడా పంపిణీ చేస్తారు అందులో మీకు ఇవి జొన్నలు రాగులు వద్దనుకుంటే పూర్తిగా బియ్యం కూడా తీసుకోవచ్చు లేదు మీకు ఒక పది కిలోలు బియ్యం వస్తాయి అనుకోండి పది కిలో మూడు కిలోలు పట్టించి ఒక కేజీ రాగులు తీసుకోవచ్చు ఒక కేజీ జొన్నలు తీసుకోవచ్చు అలాగే మనకు ఈ యొక్క ఇష్టం లేనటువంటి వాళ్ళు వీళ్ళు మాకు బియ్యం ఇచ్చివే అని చెప్పేసి తీసుకోవచ్చు ఎందుకంటే చాలామంది బియ్యాన్ని అమ్ముకుంటున్నారండి రేషన్ బియ్యాన్ని చాలామంది తినకుండా అమ్ముకుంటున్నారు సో ఈ కారణం చేత మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అంటే గత ప్రభుత్వమే ఇదైతే మనకు స్టార్ట్ చేసింది ఈ స్కీమ్ అయితే అంటే రాగులు జొన్నలు పంపిణీ చేసేదాన్ని అయితే ఇప్పుడు ఈ యొక్క మనకు నారా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఏంటంటే పర్టికులర్గా అందరికీ అందాలి ప్రతి ఒక్కరికి ఇవ్వాలి అని రూల్ అయితే మనకు పాస్ చేసింది అనమాట ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా అయితే అందబోతున్నాయి మనకు పైలట్ ప్రాజెక్ట్ కింద మనకు రాయలసీమ జిల్లాలో ఎనిమిది జిల్లాలైతే పంపిణీ చేస్తారు మిగిలినటువంటి జిల్లాలకి వన్ బై వన్ అయితే మనకు విస్తరిస్తూ తీసుకొస్తారనమాట అయితే ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారుడికి మరొక శుభవార్తను కూడా అందించింది మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే గతంలో మనకు ఈ యొక్క పండుగలు వచ్చినప్పుడు ఎటువంటి కానుకలు అయితే ఇచ్చేవాళ్ళు కాదు కానీ ఇప్పుడు మనకు పండుగలు వస్తే మనకు చంద్రాన్న కానుకలు అయితే పంపిణీ చేస్తారు ఎలాగంటే మనకు సంక్రాంతి వచ్చింది అనుకోండి మనకు చంద్రన్న సంక్రాంతి కానుక తీస్తారు ఇస్తారనమాట సో పండుగ కానుకలు అలాగే క్రిస్మస్ వచ్చినప్పుడు మనకు క్రిస్మస్ కానుక అయితే ఇస్తారు ఇక రంజాన్ వచ్చినప్పుడు చంద్రన్న రంజాన్ తోఫా అని చెప్పేసి ఇస్తారనమాట అందులో మనకు నెయ్యి నూనె బెల్లం అలాగే కందిపప్పు మనకు కొన్ని రకాలైనటువంటి దాదాపు ఒక ఏడు ఎనిమిది రకాలైనటువంటి వస్తువులన్నీ కూడా కలిపి రేషన్ బియ్యంతో కూడా ఉచితంగా అయితే పంపిణీ చేస్తారు సో ఇదంతా కూడా మనకు ఇక్కడి నుంచి అయితే మనకు స్టార్ట్ అయితే అవుతుంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డుదారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతాయి వచ్చే నెల నుంచి మనకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ కూడా మనకు మనకు ఆదేశాలు కూడా జారీ చేసినట్లుగా అభ్యర్థి వస్తూ ఉన్నాయి అంటే కొత్తగా ఎవరైనా రేషన్ కార్డు కావాలనుకుంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు వచ్చే నెలనైతే మనకు అప్లికేషన్స్ లాగిన్ పోర్టల్ అంతా కూడా అయితే మనకు వర్క్ అవుతుంది అనమాట కొత్తగా రేషన్ కార్డు కావాలని తీసుకోవచ్చు అలాగే కొత్త రేషన్ కార్డ్ ఇప్పుడు ప్రజెంట్ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రేషన్ కార్డు ప్లేస్లో వీళ్ళు మళ్ళీ కొత్త కార్డు తీస్తారనమాట సో ఎందుకంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్డు పైన వాళ్ళ ఫోటోలు ఉన్నాయి ఈసారి ఇచ్చేటువంటి ఈ యొక్క రేషన్ కార్డుల పైన మళ్ళీ వీళ్ళు ఫోటోలు వస్తాయి మీరు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు పెన్షన్ కార్డులు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా అయితే పంపిణీ చేస్తారో సో అదేవిధంగా మనకు ఈ యొక్క రేషన్ కార్డులు కొడితే పంపిణీ చేస్తారు అనమాట అంటే కొత్తగా అర్హతలు ఏమి చూడరు కానీ నేరుగా ఈ యొక్క పాత రేషన్ కార్డు ఉన్నటువంటి దాంట్లో మన కొత్త రేషన్ కార్డు అయితే ఇంటికి తెచ్చి చేస్తారు సో తెచ్చి చేసిన తర్వాత మనం ఇక్కడ నుంచి పాత పాత రేషన్ కార్డుని పక్కన పారేసి ఈ కొత్త రేషన్ కార్డునైతే మనం ఇక్కడి నుంచి రన్నింగ్లోకి వచ్చి అనమాట సో ఈ విధానంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రేషన్కు సంబంధించి అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట సో మనకు గతంలో పెట్టినటువంటి రూల్స్ని మ్యాక్సిమం మనకు రేషన్ కార్డుకు సంబంధించి కూడా పెట్టేటువంటి అవకాశం అయితే ఉంటుంది సో నాలుగు చక్రాల వాహనం మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు సో ఇవన్నీ కూడా అయితే మనకు యథతంగా అమలయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది ఎందుకంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఈ యొక్క రేషన్ కావచ్చు పెన్షన్ కావచ్చు వీటన్నిటికి సంబంధించి మనకు వన్ బై వన్ అయితే మనకు సర్టిఫికేట్ చేస్తూ వస్తున్నారన్నమాట ఈ నేపథ్యంలో మనకు ఎండియూ వాహనాలపైన తొలిసారి మనకైతే స్పందించి ఈ విధానం తీసుకొచ్చారు ఇంకా ఒకవేళ మీరు మీ ఏరియాలో కనుక బియ్యం వచ్చి బియ్యం బండి వచ్చే టైంకి మీరు కనుక ఇంట్లో కనుక లేకపోతే మీరు సమస్యలు కనుక ఎదుర్కొంటూ ఉంటే మీరు అది పనిగా వెయిట్ చేసి సెలవు పెట్టుకొని లేదా పనికి వెళ్ళకుండా ఇంట్లో ఉండి తీసుకోవాల్సిన పరిస్థితి ఉండి మీరు కనుక కంప్లైంట్ చేస్తే మీ ఏరియా కూడా ఈ యొక్క వాహనాల ద్వారా రేషన్ అయితే ఆపేసి మిమ్మల్ని కూడా డైరెక్ట్గా అక్కడికి రేషన్ షాపుల దగ్గర తీసుకెళ్లేటువంటి వచ్చి తీసుకోండి అని చెప్పేటువంటి అవకాశం అయితే ఉంటుంది ఆల్రెడీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలా ఏరియాస్లో మనకు ఈ విధంగా కొంతమంది అయితే మనకు కంప్లైంట్స్ ఇచ్చారన్నమాట మాకు ఇబ్బందిగా ఉంటుంది మేము బియ్యం తీసుకోలేకపోతున్నాము ప్రతి నెలా మేము పనులకు వెళ్లాల్సి వస్తుంది అదే మేము రేషన్ షాప్లో కానీ అయితే పనికి వెళ్ళి వచ్చిన తర్వాత సాయంత్రం అయినా తీసుకుంటాం కానీ ఇప్పుడు రేషన్ వెహికల్ వచ్చేసి మార్నింగ్ టైంలో వచ్చేస్తుంది పదకొండు గంటల పన్నెండు గంటల టైంలో వస్తుంది ఆ టైంలో మేము పనికి వెళ్ళాలి అదే మాకైతే సాయంత్రం నాలుగు గంటలకైనా సరే నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత నాలుగు నుంచి పోయి రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి కూర్చొని ఐదు ఆరు ఏడు లోపలైనా సరే మేము రేషన్ తెచ్చుకోగలుగుతాము ఇప్పుడు చాలామంది కంప్లైంట్స్ అయితే మనకు డ్రాబ్యాక్ అయితే వచ్చిందనమాట సో ఈ నేపథ్యంలో మనకు ఈ యొక్క ఎండియు వాహనాల ద్వారా ఇచ్చేటువంటి రేషన్లో కీలక మార్పులు అయితే మనకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేసి కొన్ని ప్రాంతాలలో దీన్నైతే పూర్తిగా రద్దు చేసింది మిగతా కొన్ని అయితే మనకు ఇంటింటికి రేషన్ పంపిణీ అయితే వచ్చే నెల ఉంటుంది సో పై వచ్చినాల్లో ఎలా ఉంటుంది ప్రజలంటే సో పై జనెల్లో మనకు ఈ యొక్క ఎండియు వాహనాలను అయితే తీసేసే అవకాశం కూడా ఉండొచ్చు లేదా ఈ వాహనాలను మళ్ళీ కొనసాగించే అవకాశం ఉండొచ్చు ఏదేమైనా ప్రజా వ్యతిరేకతని దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతం ఉన్నటువంటి మనకు ఏదైతే ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ముగ్గురు కలిపి కూటమిగా ఏర్పడి ప్రభుత్వం అయితే చేస్తున్నారో వీళ్ళు ప్రజా వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకుని మాత్రమే నెక్స్ట్ అడుగు వన్ బై వన్ అయితే ముందుకు వేసుకుంటూ వెళ్తారు సో అందులో భాగంగానే వ్యతిరేకత తీవ్రంగా కనుక వచ్చినట్లయితే మనకు తిరిగి అయితే ప్రారంభిస్తారనమాట ఒకవేళ వ్యతిరేకత లేకపోతే మాకు ఇదే బాగుంది రేషన్ షాప్కి వెళ్ళి తీసుకోవడం మాకు బాగుంది మాకు ఉంది ఉందని చెప్పేసి వీళ్ళు కనుక చెప్పినట్లయితే అంటే ప్రజా ప్రజలందరూ కూడా కనుక అంగీకరించినట్లయితే ఇక నుంచి డైరెక్ట్గా మనకు రేషన్ షాప్ ద్వారా రేషన్ ఇస్తారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రతి నెలలో ఇచ్చేటువంటి ఈ యొక్క రేషన్లలో చాలాగా మనకు భారీ మార్పులను అయితే చేసిందనమాట సో గతంలో చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క రేషన్ ఇచ్చేటప్పుడు మనకు ఇంటి వద్దకే ఎండియు వాహనాల ద్వారా మనకు మన యొక్క స్ట్రీట్లోకి వెహికల్ వచ్చినప్పుడు అక్కడికి మనం వెళ్ళి రేషన్ అయితే తీసుకునే వాళ్ళం కానీ ఇప్పుడు ఈ యొక్క పరిస్థితి నుంచి కొంతమందికి మినహాయింపు ఇచ్చారు ఎవరెవరికంటే గిరిజన కాలనీస్లో నివసించేటువంటి వారు ఊరికి దూరంగా గిరిజన ప్రాంతాలలో నివసించేటువంటి వారందరికీ ఇక నుంచి ఇంటింటికి రేషన్ అయితే పంపిణీ చేయరు దాన్ని నిలిపివేశారు ఎందుకు నిలిపివేశారంటే వాళ్ళు చాలామంది మాకు పనికి మా పని మానుకొని మేమైతే ఇంటి దగ్గర రేషన్ బండి కోసం ఉండాల్సి వస్తుంది మా రోజు డైలీ కూలీకి వెళ్ళేటువంటి లేబర్లవి మాకు ఇబ్బంది అయిపోతుంది మా ఏరియాకి వెహికల్ వచ్చినప్పుడు మేము లేకపోతే ఇక తిరిగి మాకు బియ్యం వేయడం లేదని చెప్పేసి చాలామంది కంప్లైంట్స్ అయితే రేస్ చేస్తారన్నమాట సో యొక్క కంప్లైంట్స్ అన్నింటినీ కూడా పరిగణలో తీసుకున్నటువంటి